ఆంధ్రప్రదేశ్లో వైకాపా చేసినటువంటి ఈ వెన్నుపోటు దినోత్సవం అని చెప్పేసి ఈరోజు చేయటం అనేది ఆంధ్ర రాష్ట్ర ప్రజలని, ప్రజాస్వామ్యాన్ని కించపరచడమే తప్ప వేరేది ఏది లేదని చెప్పేసి మీకు తెలియజేస్తూ ఉన్నాను. ముఖ్యంగా వైసీపీ గత 5 సంవత్సరాల్లో చేసినటువంటి కుంభకోణాల వల్ల ఈ రాష్ట్రంలో వైసీపీ పెద్దలు చాలామంది జైల్లో ఊచలు లెక్క పెడుతున్నటువంటి పరిస్థితుల్లో ప్రజలందరినీ ఈ కుంభకోణాల నుంచి దృష్టి మరల్చేదానికి ఈరోజు వాళ్ళు ఈ యొక్క కార్యక్రమాలన్నీ చేసినటువంటి సందర్భం మీకు నేను తెలియజేస్తా ఉన్నాను. వెన్నుపోటు గురించి వైసీపీ నేతలు మాట్లాడుతూ ఉన్నారు. వెన్నుపోట్లు, గొడ్డలిపోటులు ఇది వైసీపీ పార్టీకి పేటెంట్ హక్కుగా మిగిలిపోయింది. అది మనందరికీ కూడా తెలుసు. ముఖ్యంగా రాజారెడ్డి హయాం నుంచి కూడా రాజశేఖర రెడ్డి గారి తండ్రి రాజారెడ్డి గారు అప్పట్లో ఒక బీసీ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వెంకటయ్య అనే అతనికి బైరటీస్ గనులుంటే ఆ గనుల్లో కొద్ది శాతం భాగస్వామ్యం ఇచ్చిన తర్వాత ఆ వెంకటయ్య అనే వ్యక్తిని హత్య చేసి గనుల యజమానిగా మారినటువంటి రాజారెడ్డి. తర్వాత కాంగ్రెస్ పార్టీని అడ్డుపెట్టుకొని లక్షల కోట్ల రూపాయలు సంపాదించుకొని ఆ పార్టీకి పంగనామాలు పెట్టి వైకాపా పార్టీని పెట్టినటువంటి చరిత్ర జగన్మోహన్ రెడ్డిది. శివకుమార్ అనే ఒక వ్యక్తి వైసీపీ పార్టీని స్థాపిస్తే ఆ వైసీపీ పార్టీ ఆ శివకుమార్కి వెన్నుపోటు పొడిచి ఆ పార్టీని లాక్కున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. వెన్నుపోటులో నుంచి పుట్టినటువంటి పార్టీ వైసీపీ పార్టీ.
అదేవిధంగా సొంత బాబాయ్ జగన్మోహన్ రెడ్డిని చిన్నప్పటి నుంచి ఎత్తుకొని చాకి ఆయన్ని ప్రతి అంశంలో తోడుగా ఉన్నటువంటి సొంత బాబాయి వివేకానందరెడ్డిని గొడ్డలి పోటుతోటి చంపించినటువంటి పార్టీ వైసీపీ పార్టీ. ఆ హక్కు, ఆ వెన్నుపోటుదారులు జగన్మోహన్ రెడ్డి, ఆ పార్టీది. తర్వాత ఆస్తిలో భాగం కావాలని అడిగినందుకు సొంత చెల్లెలని, తల్లిని ఇంటికి రానియకుండా గెంటి వేసి ఆస్తులకు వెన్నుపోటు పొడిచినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి, వైసీపీ పార్టీ.
కేసు కూడా పెట్టాడు.
గత 5 సంవత్సరాలు ఎన్నికలకు వచ్చే ముందు ప్రజలకి అలివిగానటువంటి హామీలన్నీ ఇచ్చి ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం ఏర్పడ్డాక ప్రజలందరికీ వెన్నుపోటు పొడిచి సంక్షేమానికి, అభివృద్ధికి దూరం చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి, వైకాపా పార్టీ. తర్వాత మద్యపానం నిషేధం చేస్తానని ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలకిచ్చిన మాటను వెన్నుపోటు పొడిచి కల్తీ మద్యాన్ని తాపించి ఎంతోమంది అమాయక ప్రజల ప్రాణాలను తీసుకున్నటువంటి పార్టీ వైకాపా పార్టీ. అదేవిధంగా మెగా డిఎస్సిపై పెద్ద హామీలు ఇచ్చి నిరుద్యోగ యువకులందరి చేత ఓట్లు వేయించుకొని నిరుద్యోగ యువకులకు వెన్నుపోటు పొడిచినటువంటి పార్టీ వైకాపా పార్టీ, ఆ నాయకుడు జగన్మోహన్ రెడ్డిది. అన్నా క్యాంటీన్లు మొత్తం కూడా రద్దు చేసి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయినాక పేదల యొక్క పొట్ట మీద పోటు పొడిచినటువంటి వ్యక్తి Jaganmohan Reddy. SC, ST, BC, minority అందరికి కూడా నేను ముఖ్యమంత్రి అయితే అందరికీ అందలం ఎక్కిస్తా, అందరినీ కోటీశ్వరులను చేస్తా అని చెప్పేసి ఓట్లేసి ముఖ్యమంత్రి అయినాక 5 సంవత్సరాల్లో ఏ ఒక ఎస్సీకి కానీ, ఏ ఒక ఎస్టీకి కానీ, బీసీకి కానీ, మైనార్టీలకు కానీ గత 5 సంవత్సరాల్లో ఒక్క కార్పొరేషన్ నుంచి కూడా ఆ సామాజిక వర్గాలకు సంబంధించినటువంటి యువతీ యువకులకు స్వయం ఉపాధి కల్పించలేక సామాజిక న్యాయానికి కూడా వెన్నుపోటు పొడిచినటువంటి పార్టీ వైకాపా పార్టీ.
గత 5 ఏళ్లలో ఆయన ఇచ్చినటువంటి సంవత్సర కాలంలో ఆయన ఇచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి ఇచ్చినటువంటి ఏ ఒక్క హామీని కూడా 10% కూడా పూర్తి చేయలేక చేతులెత్తేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి, వైకాపా పార్టీ. ఇన్ని వెన్నుపోట్లు, ఇన్ని గొడ్డలి పోట్లు, ఇన్ని కత్తిపోట్లు, ఇన్ని పోట్లు పొడిచి ఈరోజు ప్రజల చేత ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నుకున్నటువంటి రోజైనటువంటి ఈ రోజున వెన్నుపోటు దినంగా వైకాపా పార్టీ పిలుపునివ్వడం అనేది దొంగే దొంగ అన్నట్లుగా మరి ఈరోజు రాష్ట్రంలో కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా మేము ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ సంవత్సరం కాలంలోనే మనం దగ్గర దగ్గరగా 70% ఇచ్చినటువంటి హామీలను మనం పూర్తి చేసుకున్నటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. అదేవిధంగా కూటమి ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం ఒకే ఒకసారి 3,000 రూపాయల నుంచి 1,000 రూపాయలు పెంచి 4,000 పెన్షన్ ఇస్తామని ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చెప్పాం. అధికారంలోకి వచ్చిన వెంటనే పెన్షన్లు పెంచి ప్రతి నెల 1వ తారీఖున ఉదయం నుంచి సాయంత్రం వరకు 100కి 100% పెన్షన్లు పంచుతున్నటువంటి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం, మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు. దీనివల్ల రాష్ట్రంలో దగ్గర దగ్గర నెలకు 2,720 కోట్ల రూపాయలు మనం ఖర్చు పెడతా ఉన్నాం. ఏడాది కాలంలో 34,000 కోట్ల రూపాయలు మనం ఈ పెన్షన్ల పెంచిన పెన్షన్లకు అయ్యేటటువంటి ఖర్చు. తర్వాత నిరుద్యోగులకు మనం మాట ఇచ్చాం, సంవత్సరానికి 4 లక్షల ఉద్యోగాలు ఇస్తాం, 5 సంవత్సరాల్లో 20 లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి మనం మాట చెప్పాం. మాట చెప్పిన వెంటనే ముఖ్యమంత్రి గారు ప్రమాణం స్వీకారం రోజునే 16,347 టీచర్ పోస్టులు డిఎస్సి ద్వారా మనం త్వరలో రిక్రూట్మెంట్ చేయబోతా ఉన్నాం. అవి నోటిఫికేషన్ కూడా ఇవ్వటం జరిగింది. దీపం పథకం కింద మనం సూపర్ 6 హామీలో భాగంగా దీపం పథకం కూడా మనం ఇస్తామని చెప్పాం. 3 సిలిండర్లు ఉచితంగా మనం ఇచ్చిన మాటని ఇప్పటికే దగ్గర దగ్గర రాష్ట్ర వ్యాప్తంగా కోటి సిలిండర్లు మనం డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది.
అధికారం రాగానే గత 5 సంవత్సరాల్లో ఎక్కడ పట్టినా రహదారులన్నీ గుంతలమైపోయి బురదమయమైపోయి వర్షం పడితే మురికి వాసనతోటి మురికి కూపాలుగా తయారైన రోడ్లన్నిటినీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా మనం ఆ గుంతలన్నీ కూడా పూడ్చాం. దీనికి దగ్గర దగ్గర 1200 కోట్ల రూపాయలు ఖర్చు చేసి 20,000 కిలోమీటర్ల రోడ్లన్నీ కూడా మనం గుంతలమయమైనటువంటి రోడ్లన్నింటినీ కూడా బాగు చేయటం జరిగింది. తర్వాత ఈ మత్స్యకారులకు సంబంధించినటువంటి ఉపాధిని గతంలో ఆ ప్రభుత్వం దెబ్బతీసింది. మత్స్యకారుల సేవల పథకం ద్వారా మనం 20,000 రూపాయల ఆర్థిక సహాయం 259 కోట్లు ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక జరిగినటువంటి పరిస్థితి. దగ్గర దగ్గర 203 అన్న క్యాంటీన్లు మనం ప్రారంభించాం. గత 5 సంవత్సరాల అన్న క్యాంటీన్లన్నీ కూడా జగన్ రెడ్డి పార్టీ మూత వేస్తే మనం అధికారంలోకి వచ్చినాక 203 అన్న క్యాంటీన్లు తెరిచి 21 దేవాలయాల్లో కూడా నిత్య అన్నదానం కార్యక్రమాన్ని కూడా మనం ప్రారంభించాం. చెత్త మీద పన్ను వేస్తే జగన్మోహన్ రెడ్డి చెత్త మీద పన్నుని మనం రద్దు చేసి మనం గతంలో 83 లక్షల టన్నులు కూడా చెత్త తీసేయలేని పరిస్థితి ఉంటే మన ప్రభుత్వం వచ్చినాక అది మొత్తం కూడా తీసేసినటువంటి పరిస్థితి. గత ప్రభుత్వంలో రైతులకి ధాన్యం బకాయిలు 1674 కోట్ల రూపాయలు ఈ ప్రభుత్వం వచ్చినాకనే మనం ఆ ధాన్యానికి సంబంధించినటువంటి బకాయిలు కూడా ఇచ్చినట్టు విడుదల చేసినటువంటి పరిస్థితి. దగ్గర దగ్గర కూటమి ప్రభుత్వంలో 990 కోట్లు పంచాయతీలు కేటాయించి 4,500 కోట్ల రూపాయలతోటి గ్రామాల్లో 30,000 పనులకు మనం శ్రీకారం చుట్టాం. ఈ నియోజకవర్గంలో కూడా ప్రతి గ్రామ పంచాయతీలో దగ్గర దగ్గర మనం సీసీ రోడ్లు నిర్మించుకున్నటువంటి పరిస్థితి కూడా మీ ముందుకు నేను తీసుకొని వస్తూ ఉన్నా. 94 కేంద్ర ప్రాయోజిత పథకాల్లో 73 పథకాలు మళ్ళీ మనం కూడా పునరుద్ధరించాం. బీసీలకి 24-25 సంవత్సరానికి బడ్జెట్లో 47,456 కోట్ల రూపాయలు కూడా మనం బీసీలకు కేటాయించినటువంటి పరిస్థితి. నాయ బ్రాహ్మణుల వేతనాలు కూడా 25,000 రూపాయలకు మనం పెంచాం. చేనేతలకు GST ఎత్తివేశాం. పవర్ లూమ్స్ 500 యూనిట్లు, హ్యాండ్లూమ్స్కి 200 యూనిట్లు ఉచిత విద్యుత్ కూడా మనం ఇస్తున్నాం.
గీత కార్మికులకి 10% మద్యం షాపులను కూడా ఈ రాష్ట్రంలో కేటాయించినటువంటి పరిస్థితి. స్వర్ణకారులకు కూడా కార్పొరేషన్ ఏర్పాటు చేశాం. సోలార్ విద్యుత్ పథకంలో బీసీలకి 3 కిలో వాట్ల వరకు 98,000 రూపాయల సబ్సిడీ అందిస్తున్నాం. ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక దగ్గర దగ్గర మనం 70% ఇచ్చినటువంటి హామీలను కూడా అమలు చేస్తూ ముందుకు పోయే పరిస్థితుల్లో ఈరోజు రాష్ట్రం మొత్తం వైకాపా పార్టీ వారు ఏదో రాష్ట్రంలో అభివృద్ధి జరగట్లేదు మరి అని రోడ్ల మీదకి రావటం అనేది చాలా దుర్మార్గమైనటువంటి పరిస్థితులు. గత 5 సంవత్సరాల్లో ఎర్రగొండపాలెం నియోజకవర్గంలో జరగనటువంటి అభివృద్ధి ఈరోజు అభివృద్ధికి మనం బాటలు వేస్తూ ఉన్నాం. ఈ ఏడాది కాలంలోనే మనం దగ్గర దగ్గర 100 కోట్ల రూపాయలు పైబడి మనం ప్రభుత్వం నుంచి నిధులు తెచ్చుకున్నాం, అభివృద్ధి చేస్తూ ఉన్నాం. ఎక్కడ పట్టినా మరి ఆర్ఎండ్బిలో కానీ, ఇప్పుడు చెరువులకు మరమ్మతులు కానీ, రోడ్ల నిర్మాణం కానీ, అదేవిధంగా ఈ పశువులకు సంబంధించిన క్యాటిల్ షెడ్స్ కానీ, వాటర్ షెడ్స్ పనులు కానీ, ఇవన్నీ కూడా దిగ్విజయంగా ఈ నియోజకవర్గంలో జరుగుతూ పోతూ ఉన్నాయి. సోషల్ వెల్ఫేర్ ప్రోగ్రామ్స్ అయితే ఏ రోజు కూడా వైసీపీ ప్రభుత్వం ఎస్సీ ఎస్టీలకు సంబంధించినటువంటి పిల్లల యొక్క భవిష్యత్తుని ఎప్పుడు కూడా ఆలోచించిన పరిస్థితుల్లో ఈ మధ్యనే మనం 6 కోట్ల రూపాయలతోటి బాలికలకి వసతి గృహాన్ని కూడా మంజూరు చేసినటువంటి పరిస్థితి మీ ముందుకు తీసుకొని వస్తూ ఉన్నాం. అదేవిధంగా బాలురకు కూడా 3 కోట్ల రూపాయలతోటి ఎస్సీ బాలురకు కూడా వసతి గృహాలని నిర్మించేదానికి నిధులు మంజూరు చేయించినటువంటి పరిస్థితి మీ ముందు మనం ఉంచుతూ ఉన్నాం. ఎప్పుడో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ప్రారంభించినటువంటి డిగ్రీ కళాశాల, అదేవిధంగా హాస్టల్, కాలేజ్ హాస్టల్ నిర్మాణాలు అసంపూర్తిగా ఉంటే దానికి కూడా మరి కోట్ల రూపాయలు తెచ్చి ఈరోజు వాటి పనిని కూడా మళ్ళీ మనం పూర్తి చేస్తూ ఉన్నాం. దోర్నాల్లో అయితే డిగ్రీ కాలేజీ మంజూరైంది కానీ కనీసం దానికి స్థలము కూడా కేటాయించలేనటువంటి పరిస్థితి. అందుకనే డిగ్రీ కాలేజీ కూడా దోర్నాల్లో మనం 4 ఎకరాల పైచిలుకు ప్రభుత్వ స్థలాన్ని కూడా దాన్ని కేటాయించి త్వరలో పనులు కూడా చేపట్టబోతా ఉన్నాం. ఈ రకంగా చూసుకుంటే తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఏదైతే మనం ప్రారంభించామో గత 5 సంవత్సరాల్లో మరి ఎక్కడ కూడా ఇటు వైద్యపరంగాని, విద్యాపరంగాని, రోడ్ల పరంగాని ఎక్కడ కూడా అభివృద్ధి జరిగినటువంటి పరిస్థితి లేదు. ఇప్పుడిప్పుడే అన్నీ కూడా మనం మొదలుపెట్టాం, ప్రారంభిస్తున్నాం. మీకు ఎటువంటి దిగులు అవసరం లేదు, మీరు ధర్నాలు చేయాల్సిన అవసరం లేదు, మీరు హర్తాలు చేయాల్సిన అవసరం లేదు, మీకు ఆ అవకాశాలు కూడా రానివ్వం. ఈ 5 సంవత్సరాల్లో మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం మరి ఆధ్వర్యంలో ప్రతి ఒక్క అభివృద్ధిని, ప్రతి సంక్షేమాన్ని మనం ఇవ్వాలని నిశ్చయించుకున్నాం. ఈ ఏడాదిలోనే బీసీలకి, ఎస్సీలకి, మైనార్టీలకి అందరికీ కూడా కార్పొరేషన్స్ ద్వారా లోన్లు కూడా ఇటీవలే మంజూరు చేస్తున్నటువంటి పరిస్థితి మీ ముందు తీసుకొని వస్తూ ఉన్నా. ఎక్కడా కూడా ఏ పొరపాటు లేకుండా ఈ నియోజకవర్గంలో అభివృద్ధిని, సంక్షేమాన్ని ఇస్తామే తప్ప ఊకదంపుడు ప్రసంగాలతోటి, లేనిపోని మరి అబద్ధాల అసత్య ప్రచారాలతోటి కాలం గడిపేటటువంటి మరి వ్యక్తులు తెలుగుదేశం పార్టీలో లేరు, కూటమి ప్రభుత్వం లేరు. డెఫినెట్గా ఇచ్చిన మాటని కట్టుబడి మేము ఉన్నాం. గిరిజనులకి తండాల్లో, చెంచుగూడాల్లో కరెంటు లేకపోతే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మాట చెప్పాం. ప్రతి ఒక్క చెంచుగూడానికి విద్యుత్తునిచ్చేటటువంటి బాధ్యత తీసుకున్నాం. అది కూడా మేము 80% వరకు పూర్తి చేసాం. ఇంకా 20% మిగిలి ఉంది. కాబట్టి మనం అన్నీ కూడా ఇచ్చిన మాట ప్రకారం అన్నీ కూడా మనం పూర్తి చేస్తాం, ఎటువంటి ఇబ్బందులు లేవు. కాబట్టి వెన్నుపోటుకి, గొడ్డలిపోటుకి care of address Jaganmohan Reddy, Jaganmohan party అని చెప్పి నేను తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you.